ICAR నిర్కాలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల. రాజమండ్రిలోని ICAR National Institute for Research on Commercial Agriculture, పూర్వపు ICAR Central Tobacco Research Institute, పలు ఉద్యోగ ఖాళీల భర్తీ కోసం వాకిన్ ఇంటర్వ్యూలను నిర్వహిస్తోంది. Senior Research Fellow, Young Professionals రెండు, యంగ్ ప్రొఫెషనల్స్ ఒకటి మరియు ప్రాజెక్ట్ అసిస్టెంట్ వంటి పోస్టులకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు సంస్థ తెలిపింది. ఈ నియామకాలు రాజమండ్రిలోని ప్రధాన కార్యాలయంతో పాటు దాని పరిశోధనా కేంద్రమైన గుంటూరు మరియు కృషి విజ్ఞాన కేంద్రం కలవచర్లలో కాంట్రాక్ట్ మరియు కో టెర్మినస్ పద్ధతిలో జరుగుతాయి. ఈ పోస్టులకు సంబంధించిన పూర్తి వివరాలు, అర్హతలు మరియు నిబంధనలను సంస్థ యొక్క అధికారిక వెబ్సైట్ అయిన హెచ్టిటిపిఎస్ నిర్కా ఆర్గ్ ఇన్లో చూడవచ్చు. దరఖాస్తులను స్వీకరించడానికి చివరి తేదీ ఆగస్టు పద్దెనిమిది, రెండు వేల ఇరవై ఐదు. ఆసక్తి, అర్హత ఉన్న అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని IICAR NIRCA కోరింది.